Hi friends, good morning అండి. శ్రావణ మాసం నాలుగవ సోమవారం పల్లకి ఉత్సవం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Full వర్షం వస్తుందండి. ఈ వర్షంలో కూడా ఉరుకుంద ఈరన్న స్వామి ఊరేగింపు అనేది స్వామివారు అందరూ దగ్గరుండి మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఉరుకుంద నుంచి కందుకూరికి పల్లకి ఉత్సవం తీసుకెళ్తున్నారు. సాయంత్రం అంతా ఉరుకుందకి చేరుకుంటుందండి. Thank you so much.
परिणो रुद्रस्य हेतिर्वृणक्तु परित्वेषस्य दुर्मतिरघायोः अवस्थिरा मघवद्भ्यस्तनुष्वमेध्वस्तोकायतनयाय मृडया स्तुहि श्रुतम् गर्तसदं युवानम् मृगन्न भीममु।
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.